Hi friends, welcome to my channel Gurram J R G vlogs. ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ double body two top quality పుంజులండి. ప్రతి పుంజు కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ పుంజులు మీకోసం ఈ వీడియోలో పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అలాగే ఈ కోడి విషయానికి వస్తే ఈ కోళ్ళు నెంబర్ వన్ క్వాలిటీ అండి. ప్రతి ఒక్క కోడి కూడా మిస్ అవ్వకుండా చూడండి. మంచి కోళ్ళు కావాలన్న వారు ఈ వీడియోని మాత్రం మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా చూడండి. ఈ కోళ్ళ యొక్క వయసు పదహారు నెలల నుంచి పద్దెనిమిది నెలలు ఉంటాయండి. అదేవిధంగా ఇవి హైటు ప్రతిదీ కూడా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుందండి. వెయిట్ వచ్చి ప్రతిదీ కూడా మూడున్నర నుంచి నాలుగు కేజీల లోపు ఉంటుందండి కోడండి. ఇక వీటి కాస్ట్ విషయానికి వస్తే మన దగ్గర పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు ఉన్నాయండి. వీటికి సంబంధించిన లైన్ అండి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ క్వాలిటీ కావాలో చెప్తే ఆ క్వాలిటీకి సంబంధించిన కోళ్ళు అనేది మీకు మెసేజ్ పెట్టడం జరుగుతుందండి. చాలామంది నాకు కాల్ చేసి అడుగుతున్నారండి, లో కాస్ట్లో పుంజులు ఇంకా వేరే ఉంటే పెట్టానా అని అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరికి చెప్పే విషయం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆటోమేటిక్గా నేను పెట్టుకుంటూ వస్తానండి, అవి చూడండి. లేదా మన ఓల్డ్ వీడియోస్లో మీకు కావాల్సిన ఏమైనా ఉంటే చూడండి. మరొక ముఖ్యమైన విషయం అండి, మన సబ్స్క్రైబర్స్కి మంచి కోళ్ళు ఇవ్వాలని మాత్రమే మన వీడియోస్ అనేది వస్తున్నాయండి. ఓన్లీ నా కోళ్ళు మాత్రమే కాదండి, మనకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళ కోళ్ళు, అదేవిధంగా పెద్దవారి కోళ్ళు ప్రతిదీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక మంచి కోడి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. అదేవిధంగా చాలామంది మన లొకేషన్ అడుగుతున్నారండి. నా లొకేషన్ వచ్చి ఏలూరు డిస్టిక్ అండి, జంగారెడ్డిగూడెం, ఆంధ్రప్రదేశ్ అండి. ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని క్లారిటీగా చెప్తున్నానండి, ఇవి నెంబర్ వన్ క్వాలిటీ అండి. మీకు ప్రతి కోడి నేను తీసుకోమని సజెషన్ చేయనండి. మీకు ఆ క్వాలిటీ నచ్చి ఆ తప్పనీళ్ళు నచ్చితే మాత్రమే తీసుకోండి. లేదా మీకు బ్రీడింగ్ కావాలంటే మంచి బ్రీడర్ని వచ్చి దగ్గరికి వచ్చి డైరెక్ట్గా లైవ్లో చూసి సెలెక్ట్ చేసుకోండి. పెట్టలు కావాలన్నా పట్టాలు కావాలన్నా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, మీకు ఏ కాస్ట్లో కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరికి వాటికి సంబంధించిన కోళ్ళు, పట్టాలు, పెట్టలు అనేది పెట్టడం జరుగుతుంది. లేదా బేడ అనేది మొత్తం అన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. టైం పాస్ కోసం కూడా దయచేసి ఎవరూ నాకు కాల్ చేయొద్దండి. ఎందుకంటే నిజంగా తీసుకునే వాళ్ళకి నేను రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. ప్రతి ఒక్కరికి నేను మాట్లాడి తీసుకునే వాళ్ళకి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దయచేసి ఎవరు కోడి తీసుకుంటారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీరు టైంపాస్గా అయితే నాకు కాల్ చేయొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇది కేవలం మీ గురించి మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ మీరే తీసుకోవాలనుకుంటారు, తీసుకున్న వాళ్ళు కాల్ చేస్తే నేను సమాధానం చెప్పలేను కదండి. అందుకని మీకు ఈ విషయం చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోడికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు పెడతాను. లేదా మన కోడి యొక్క క్వాలిటీ తెలియాలనుకుంటే నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తాను. నేను కాల్స్ కన్నా ముందు మెసేజ్కే రిప్లై ఇస్తానండి. దయచేసి మీకు వెంటనే రిప్లై కావాలనుకుంటే నాకు మెసేజ్ మాత్రమే చేయండి. కాల్స్ చేయడం వల్ల నాకు రిప్లై అనేది మీకు లేట్గా వస్తుందండి. ప్రతి ఒక్కరూ నా నెంబర్కి, ఈ స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా నేను రిప్లై అనేది ఇస్తానండి. ఒకేసారి నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వరుసగా నాకు మెసేజ్లు అనేవి వస్తున్నాయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. ఇలాగ చాలామంది కోళ్ళు తీసుకోవాలనుకుంటారు కదా, అందరూ కూడా నాకు మెసేజ్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి మెసేజ్ పెట్టేలాగా మనకు కొంచెం టైం అనేది పడుతుందండి. చాలామంది నాకు కాల్ చేసి ట్రాన్స్పోర్ట్ ఉందా అని అడుగుతున్నారండి. నాలుగైదు కోళ్ళు తీసుకునేలా ఉంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మన దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయండి. మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీకి సంబంధించిన కోళ్ళు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా చూసి తీసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మీకు క్వాలిటీ కన్ఫర్మేషన్ అవుద్ది, ప్లస్ మీకు మంచి కోడి తీసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. నేను పంపించడం కన్నా మీరు వచ్చి ఒకసారి దయచేసి చూసి తీసుకోవడం చాలా బెటర్ అండి. నా లొకేషన్ చెప్పాను కదండి. ఒకరోజు వచ్చే ముందు నాకు నైట్ కాల్ చేసినా లేదా మెసేజ్ పెట్టినా మీకు రిప్లై అనేది ఇస్తానండి. నాకు డైరెక్ట్గా వచ్చి చాలామంది కాల్ చేస్తున్నారండి. దయచేసి ఒక రోజు ముందు నాకు కాల్ చేయండి, లేదా నాకు మెసేజ్ రూపంలో మెసేజ్ పెట్టండి. వెంటనే మీకు నేను రిప్లై అనేది ఇస్తానండి. రిప్లై ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి మీరు రావడం అనేది మంచిదండి. మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయకుండా మెసేజ్ చేయకుండా ఎవరో దయచేసి రావద్దండి. మీరు వచ్చేలా ఉంటే నాకు కన్ఫామ్గా మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. మరొక విషయం అండి, ఇక తప్పదు మేము దూరంగా ఉన్న కోళ్ళు అయితే కావాలి అన్న వాళ్ళకైతే నేను మన సబ్స్క్రైబర్స్కి ఏదో విధంగా ఒకటి రెండు అయితే నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుందండి. ఎక్కువైతే మలుగ్గా అయితే నేను చేయలేనండి ట్రాన్స్పోర్టు. ట్రాన్స్పోర్ట్లో ఏదైనా ఇబ్బంది జరగవచ్చు, అందువల్ల నేను ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా ఇష్టపడనండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కోడిని డైరెక్ట్గా లైవ్లో వచ్చి తీసుకోవడం చాలా మంచిదండి. అదేవిధంగా ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సేల్స్ వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కోసం పెట్టలు, బేడర్స్ కొత్త వచ్చినాయండి. ఈ వీడియోలో పెట్టడం జరగలేదండి. ఎవరికైనా బేడర్స్ కానీ పెట్టలు కానీ కావాల్సితే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. వెంటనే వాళ్ళకి రిప్లై అనేది ఇస్తానండి. Thank you for watching my channel Gurram J R G vlogs.